కరీంనగర్ మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని పట్టణంలోని యూనివర్సిటీ పీజీ కళాశాలలో సిపిఆర్ పై విద్యార్థులకు, అధ్యాపకులకు మెడికవర్ ఆసుపత్రి సిబ్బంది శిక్షణ అందించారు. ఈ మేరకు Medicover emergency physician doctor Prakash మాట్లాడుతూ, ఎవరైనా హార్ట్ అటాక్కు గురైతే అత్యవసర పరిస్థితిలో సిపిఆర్ ఎలా చేయాలని ఆందోళన ఉంటుందని, ఎలాంటి ఆందోళనకు గురికాకుండా ఉండేందుకు ఈ సిపిఆర్ శిక్షణ ఇస్తున్నట్లు వెల్లడించారు. సిపిఆర్ నేర్చుకోవడం వల్ల ఒక మనిషిని ప్రాణాపాయం నుండి కాపాడవచ్చని తెలిపారు. ప్రతి ఒక్కరూ సిపిఆర్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. సిపిఆర్పై అవగాహన ఉంటే కార్డియాక్ అరెస్ట్కు గురైన వ్యక్తిని ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రాణాపాయం నుండి కాపాడే అవకాశం ఉంటుందన్నారు. మంచి ఆహారంతోనే ఆరోగ్యం లభిస్తుందని తెలిపారు. Fast food, junk food, road side ఫుడ్ను తినకుండా ఉండడం మంచిదన్నారు. వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే లైఫ్ స్టైల్ను మార్చుకోవాలని సూచించారు.
ట్రాఫిక్ రిలీజ్ చేశారు. బస్ స్టార్ట్ అయిన తర్వాత driver he got some problem and immediate గా మాతో కో ప్యాసింజర్ అతను అదే డిపోలో పనిచేస్తున్నటువంటి మెకానిక్ ఉన్నాడు. సో మెకానిక్ ని పిలిచారు, రే you come and drive అని చెప్తే తను వచ్చి డ్రైవ్ చేస్తున్నాడు. సిద్దిపేట హాస్పిటల్ కి, అంటే అక్కడ ప్రజ్ఞాపూర్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. యాక్చువల్ గా నేను ఆపమని చెప్పాను, కానీ ఆ మెకానిక్ ఆపలేదు. వెనుక ఉన్నటువంటి ఒక అతను ప్రజ్ఞాపూర్ ఏమి ఉండదు, మీరు సిద్దిపేట దాకా వెళ్ళాలి అని ఆయన చాలా ఫోర్స్ చేశారు. నాకు అర్జెంట్ పని ఉంది, ఎమర్జెన్సీ వర్క్, మీరు ఇక్కడ కాదు సిద్దిపేట వెళ్తే మంచిదని. సో నాతో పాటు వెనుక మన ప్రతిమా ఇన్స్టిట్యూట్ నుండి ఇద్దరు మెడికోస్ ఉన్నారు.
మెడికవర్ ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కళాశాల principal Manohar Prasad, marketing manager కోట కరుణాకర్, బోంగిని హరీష్, రమేష్, విద్యార్థులు పాల్గొన్నారు.